హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఆల్రెడీ తెల్లవారి ముడత గురించి అనేది చెప్పుకున్నాం కదండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మేము తెల్లవారు లేచి మందు కొట్టుకోవడం అనేది జరుగుతుందండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మేము నీరు ఎక్కడి నుంచి అనేది పెరుక్కుంటాం అనేది చూపించడం జరుగుతుందండి. ఎందుకంటే ఇప్పుడు నుంచి పెరుక్కుంటే నీరు అనేది మనకి చాలా మంచిదండి. ఎందుకంటే వెంటనే మనం మందు అనేది కొట్టుకోవడానికి అవ్వదండి. కాకపోతే ఏంటంటే ఇప్పటి నుంచి మనము అనేది నీరు అనేది తెచ్చుకుంటే మనకి తెల్లవారు లేచిన తర్వాత 7:30కు అనేది మేము వస్తామండి. 7:30కు వచ్చిన తర్వాత మేము అనేది మందు అనేది పిచికారీ చేసుకోవడం అనేది జరుగుతుందండి. కాకపోతే మేము ఎక్కడి నుంచి నీరు అనేది పెరుక్కుంటాం అనేది లైవ్లో అనేది చూపిస్తామండి, చూడండి. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మనం ఏంటంటే కేవలం ఎంత డిస్టెన్స్ దూరం నుంచి అనేది మనం వాటర్ అనేది తెచ్చుకుంటాం అనేది మన సబ్స్క్రైబర్స్కి అనేది చూపించాలి కదండి. అందుచేత మేము ఏంటంటే ఇప్పుడు మేము సుమారు ఒక 5 అంటే ఇంచుమించు ఒక 10 నిమిషాలు అనేది పడుతుందండి నీరు తెచ్చుకోవడానికి అనేది. మేము ఎందుకంటే ఇప్పుడు వెళ్తున్నాం ఆల్రెడీ. మేము ఎక్కడి నుంచి అనేది నీరు అనేది పెరుక్కోవడం అనేది స్క్రీన్ మీద చూపించడం జరుగుతుందండి. ఆల్రెడీ ఏదండి వచ్చేసాం. ఇప్పుడు ఏంటంటే గడ్డ దగ్గిట్లో అనేది మేము నీరు అనేది తెచ్చుకోవడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే మనకి తెల్లవారి మార్నింగ్ అనేది నీరు అనేది పెరుక్కోవడానికి అనేది జరగదు. కాకపోతే ఇప్పుడు మనం పెరుక్కుంటే మనకి మంచిదండి. ఎర్లీ మార్నింగ్ అనేది మనకేంటంటే మంచు అనేది ఎక్కువ పడడం చేత మనకేంటంటే ఇబ్బంది అవుతుందండి. కాకపోతే ఏదంటే స్క్రీన్ మీద చూపించడం జరుగుతుంది. ఏదంటే నీరు అనేది మా గడ్డలో నుంచి అనేది పెరుక్కోవడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే మార్నింగ్ అనేది వీడియో అనేది చెప్పడం జరిగింది. ఆల్రెడీ మేము ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో చెప్పడం జరిగిందండి. ఇప్పుడు ఏంటంటే ఈ నీరు అనేది కొద్దిగా మనకి చాలా, కాకపోతే ఆ నీరు అనేది మనం ఏంటంటే ఇలా ముంచుకుని ఒక డొక్కు అనేది ఉండాలండి. డొక్కుతో నీరు అనేది కంపల్సరీ మనం ఏంటంటే నింపుకోవాలండి. నింపుకుంటే మనకి చాలా మంచిది. ఇదండి నీరు అనేది నింపడం అనేది జరిగిందండి. ఇదండి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలని ఏదండి ఈ గడ్డ నుంచి అనేది వాటర్ అనేది పెరుక్కుంటామండి. ఎందుకంటే ఇప్పుడు మనము పచ్చదోమ అనేది రావడం చేత మనము ఈ మెడిసిన్ అనేది కొట్టడం అనేది జరుగుతుందండి. Okay, bye.